July 29, 2025న ఉత్తర ఫల్గుణి నక్షత్రం ఉంది. ఉత్తర ఫల్గుణి నక్షత్రానికి అధిపతి సూర్యుడు. ఈ రోజున చేసే పనులు సాధారణంగా మంచి ఫలితాలను ఇస్తాయి. శుభకార్యాలు, కొత్త పనులు, స్థిరాస్తుల కొనుగోలు, సామాజిక కార్యక్రమాలు, ఉద్యోగ సంబంధిత ముఖ్యమైన పనులకు చాలా శుభకరం. ఉత్తర ఫల్గుణి నక్షత్రానికి అధిపతి సూర్యుడు కాబట్టి సూర్య నమస్కారాలు, ఆదిత్య హృదయం పఠనం, సూర్య ఆరాధన, ఎర్రటి పూలతో సూర్య భగవానుడికి పూజ చేయడం, ఎర్ర చందనం, కుంకుమ ఉపయోగించడం మంచిది. దద్దోజనాన్ని నైవేద్యంగా సమర్పించవచ్చు. సూర్య మంత్రం ఓం సూర్యాయ నమః 21 సార్లు లేదా 108 సార్లు జపించాలి. గాయత్రీ మంత్రం ఓం నమో భగవతే వాసుదేవాయ ఈ మంత్రాలు కూడా జపించిన మంచి ఫలితాలు ఉంటాయి. పరిహారాలు: పేదలకు, అవసరమైన వారికి అన్నదానం లేదా వస్త్రదానం చేయడం శుభకరం. సూర్యునికి ప్రీతికరమైన గోధుమలు, బెల్లం, ఎరుపు వస్త్రాలు దానం చేయవచ్చు.